కెమికల్ ఫ్యాక్టరీ వల్ల ఊర్లో ప్రతి ఒక్క బోరు, ఎన్ని బోర్లు వేసినా తాగనీకి నీళ్ళు పనికి రాకున్నట్లు అయిపోయినాయి. ఆ ఫ్యాక్టరీ వల్ల అట్లే నీళ్ళు తాగి కాళ్ళ నొప్పులు, వాంతులు, భేదులు. ఇంతకుముందు ఏవో మూగజీవాలు ఆ నీళ్ళు, బయటకు వచ్చిన నీళ్ళు తాగినా కానీ అవి చనిపోయినవి. దాన్ని ఎంతమంది అధికారులకి మేము చెప్పినా వాళ్ళు పట్టించుకోవడం లేదు. ఇంకా ఇప్పుడు 10-15 సంవత్సరాల నుండి ఇదే పరిస్థితి ఉంది. ఎవరు పట్టించుకోలేదు దీని గురించి. దీని గురించి ఎవరైనా అధికారులు ఎప్పుడైనా చర్య తీసుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నాను.
మీ పేరు?
నా పేరు గోవిందరెడ్డి, ఇస్వి.
నమస్తే. మా ఊరు ఫ్యాక్టరీ పక్కన ఉండే, ఇస్వి పక్కన ఉండే ఫ్యాక్టరీ ఉంది మా ఊర్లో, దండిగున్నాయి ఫ్యాక్టరీలో. అందువలన బోర్లో ఉండేదంతా కెమికల్స్ అంతా మిక్స్ అయి ఉంటుంటుంది, వస్తుంది. మరి వాటర్ అంతా చాలా ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ ప్రజలంతా. వాటర్ అంతా తాగడానికి మంచిగా నీళ్లు లేవు. ఇక్కడ వచ్చినా కూడా మంచి తాగునీరు లేవు సరిగా. అట్లా అయ్యి ఇక్కడంతా వాంతులు, బేదులు, హాస్పిటల్ అడ్మిట్ అయినారు. ఇప్పుడు ఒక వారం అయింది, చాలా మంది కూడా అడ్మిట్ అవుతున్నారు గవర్నమెంట్ హాస్పిటల్లో.
50 మంది కాళ్ళ నొప్పులు కానీ వచ్చినారు.
ఇందువలన కాలు నొప్పులు, ముసలోళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు, వయసు ఉన్న వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఇస్వి గ్రామం అనేసి చాలా ఇబ్బంది పడుతున్నారు. నా పేరు నాగరాజ్, ఇస్వి.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.